Lakkoju Kumari vlogs అండి మీ ముందరకు వచ్చేసింది. ఓకే, అయితే నేను ఈరోజు చెప్పదలుచుకుంది ఏంటంటే kakarakayapulusu గురించి చెప్తానండి. ఓకే, అయితే మనము కాకరకాయ తినటం చాలా ఆరోగ్యానికి మంచిది. అందులో ముందల షుగర్ పేషెంట్లు బాగా తినాలండి. వాళ్ళైతే కాకరకాయ రసాలు కూడా తాగుతారు షుగర్ పేషెంట్లు. కాకరకాయ వారానికి ఒకసారైనా తినాలండి, ఎందుకంటే చాలా హెల్త్ మంచిది మనకి ఆరోగ్యానికి. నులుపురుగు చంపేస్తుంది అనమాట కాకరకాయ. అయితే చక్కగా పులుసు పెట్టానండి, బెల్లం వేసి kakarakayapulusu బెల్లం వేసి చక్కగా వండాను. మీకు అన్నీ వివరించి నేను చెప్పాను, చక్కగా ఆ ప్రకారంగా మీరు కూడా చేసుకోండి. ఓకే, అలా వండుకోండి మీరు కూడా. అసలు చాలా మంచిదండి ఆరోగ్యానికి, మనకి హెల్త్కి. పిల్లలేంటి మనమేంటి, పిల్లలు చేదు మారం పెట్టేస్తారు, అయినా కానీ బలవంతంగా పెట్టాలండి పిల్లలకి, తెలుసండి. అశ్రద్ధ చేయకుండా చక్కగా మీరు బలవంతంగా పెట్టాలి. కాకరకాయకి అన్ని విధాలా ఆరోగ్యానికి మంచిది, మన శరీరానికి చాలా మంచిది. కడుపులో నులుపురుగు ఉండదు, మంచిది ఆరోగ్యానికి. ఏమండి, తప్పక పాటించండి. కాకరకాయ వండి పెట్టండి పిల్లలకి మాత్రం. ఓకే, అయితే నేను కరెక్ట్గానే చెప్పానండి ఇవన్నీ, ఎందుకంటే ఇది హెల్త్కి చాలా మంచిది, మనకి ఇది చాలా ఉపయోగం ఉండే కాకరకాయ ఈ ఊర్లో తెలుసండి. చేదని దూరం పెడతాం, కానీ దానివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయనుకున్నారు కాకరకాయ వల్ల. బో చాలా ప్రయోజనాలు ఉన్నాయి, అంత మంచిదండి. ఓకే, తప్పనిసరిగా మీరు కూడా నేను ఎలా చెప్పానో ఆ రకంగా చేసి పెట్టండి పిల్లలకి. చక్కగా అంత బెల్లం వేసి పులుసు పెట్టి దగ్గరగా పెట్టుకోవాలి, పలసగా అయితే బాగోదు. చక్కగా దగ్గరగా పెట్టుకుంటే అంత అన్నం కలుస్తుంది. గుత్తంగా పెట్టుకోండి చక్కగా, స్లో మంట మీద చక్కగా నిదానంగా ఉడికితే, ఒక ఉడికి రానిచ్చాను కాకరకాయలు ముక్కలు కోసి ఒక ఉడుకు రానిచ్చాను. ఒక ఉడుకు రానిచ్చాక అప్పుడు తాలింపులు వేసుకుని చక్కగా మగ్గబెట్టి మళ్ళీ పులుసు ఇవన్నీ మీకు వివరించి నేను చూపించాను. అదే ప్రకారంగా చక్కగా మీరు చేసుకోండి. ఓకే, వండుకోండి, మంచిది హెల్త్కి, చాలా మంచిది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు kakarakayapulusu ఎలా పెట్టాలో ఏంటో మీకు వివరించి అన్నీ చెప్తాను. చూశారు కదా, ఇదిగోండి ఈ రకంగా కోసాను ముక్క. ఇదిగోండి ఈ సైజులో కోసుకోవాలి చక్కగా. ఓకే, దానికి కావలసిన పదార్థాలు ఇదిగోండి చింతపండు, బెల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఓకే, ఇదిగో చూశారు కదా, ఈ విధంగా చక్కగా కోసుకోవాలని చెప్పాను కదా. కాకరకాయ చక్కగా వారానికి ఒకసారి పిల్లలు మీరు తింటే చాలా మంచిది. కడుపులో నూలు పురుగు పోద్ది. షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా మంచిది, తినాలి వారానికి ఒకసారైనా ఎప్పుడు చక్కగా.
మొన్న ఎప్పుడు కూడా మీకు చూపించాను ఆల్రెడీ. ఇప్పుడు ఇదిగోండి పులుసు కూడా పెట్టి మీకు చూపిస్తాను, ఎలా వండుకోవాలో ఏంటో చక్కగా అన్నీ వివరించి నేను చెప్తాను. ఓకే, ఇదిగోండి చక్కగా నీళ్లు పోసి ఒక ఉడికి రానిచ్చి వారు చేయాలి. ఇగో చూసారా, పారం చేయాలి. నీళ్ళల్లో కొంచెం ఒక ఉడుకు రానియాలి. ఓకే, అదిగోండి కాకరకాయ పులుసుకి చక్కగా రెడీ చేస్తున్నాను. అదిగో ఆయిల్ పోసాను. ఇగోండి వెల్లుల్లిపాయలు వేస్తున్నా. వెల్లుల్లిపాయలు వేసాను కదా. ఇగోండి ఇప్పుడు మెంతులు, కమ్మని వాసన వస్తుంది కదా, మెంతులు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి. ఇప్పుడు ఏంటనుకుంటున్నారు, కరివేపాకు. చూసారు కదా, చక్కగా ఆ విధంగా వేసాను. ఏగిపోయినాయి కాబట్టి ఇప్పుడు పదిగోండి చక్కగా ఈ విధంగా తాలింపు పెట్టాను. వెల్లుల్లిపాయలు అన్ని రకాలుగా చక్కేస్తే కమ్మని వాసన వస్తుంది, పులుసు చాలా బాగుంటుంది. చూసారా, నూనె కూడా చక్కగా తగు మాత్రంగా దానికి సరిపడా చక్కగా అలా వేసుకోవాలి. ఓకే, ఇవ్వండి చూసారా, కాకరకాయ ముక్కలు ఈ రకంగా చక్కగా తరిగాను. ఇదే ఉడకబెట్టేసానండి, మీకు చూపించేది కదా ఈ రకంగా చక్కగా తరిగేసాను అని. ఒక ఉడికి రానియాలన్నాను కదా, చక్కగా ఈ రకంగా ఉడకబెట్టాను. ఇగోండి సైజు ఈ రకంగా, ఇదిగోండి చూసారా, ఈ సైజు చక్కగా ఈ రకంగా ఉడకబెట్టాను. చూసారు కదా. ఇగోండి ఉల్లిపాయ ముక్కలు ఏగుతున్నాయి చక్కగా, మగ్గాలండి బాగా చక్కగా దోరగా ఏగితే చక్కగా బాగుంటుంది పులుసుకి. ఓకే, మళ్ళీ మీకు చూపిస్తాను నేను. అదిగోండి చక్కగా దోరగా ఏగేసినాయి కదా, ఇప్పుడు ఈ ముక్కలు వేసేస్తాను, కాకరకాయ ముక్కలు వేసేసాను కదండి. ఇప్పుడేమో పసుపు వేస్తాను. పసుపు వేస్తాను కదా, ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను.
ఇప్పుడు కారం, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి అవి వేసాం కాబట్టి, ఎండుమిర్చి వేసాం కాబట్టి చక్కగా సరిపోద్ది. చక్కగా మగ్గనిచ్చి కొంచెం సేపు కొంచెం మగ్గనిద్దామండి ఆయిల్లో. కొంచెం మగ్గనిచ్చాక అప్పుడు పులుసు పోద్దాం. ఓకే, మళ్ళీ చూపిస్తాను మీకు. అదిగోనండి చక్కగా మగ్గినాయి కదా దాంట్లో. ఇప్పుడు ఇదిగోండి పులుసు పోస్తున్నాను. చింతపండు పులుసు తీసి ఉంచాను ఆల్రెడీ. ఇదిగోండి చూసారు కదా, పులుసు పోసాము. ఇదిగోండి ఇప్పుడు ఇదిగోండి బెల్లం ముక్క చూపించాను కదా, ఇదిగో మధ్యలో ఎలా వేసేస్తాను బెల్లం ముక్క అండి ఇది. అది మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఓకే, అదిగోండి చూసారా, చక్కగా ఈ రకంగా చూసారా గుత్తంగా పెట్టాను చక్కగా, చాలా బాగుంటుందండి. ఇదిగోండి చూసారా kakarakayapulusu ఈ రకంగా చక్కగా మీరు కూడా చేసుకోండి. తగినంత పులుపు వేసి సరిపోతే, బెల్లం వేసాం కదా సూపర్గా ఉంటుంది. దానికి తోడు ఇదిగోండి ముద్దపప్పు వండాను. పులుసుకి పప్పు అందం తెలుసండి, టేస్ట్ సూపరు. ఓకే, ఇదిగోండి చిన్న గరిటెడు ఇదిగో అందులో వేసాను. ముద్దపప్పు కూడా దీంట్లో కలిపామంటే అసలు టేస్ట్ ఉంటుందండి, యమహ ఏం టేస్ట్ రుచికరంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా తిప్పేసాం కదా చక్కగా. ఒక స్పూన్ ఒక గరిటెడు దీంతో దీన్ని నిండా వేసాను పప్పు. ఓకే, చూసారా ఆ రకంగా చక్కగా వండుకోండి మీరు కూడా. కందిపప్పు కానీ పెసరపప్పు కానీ కొంచెం దాంట్లో ముద్దపప్పు కలిపామనుకోండి సూపర్గా ఉంటుంది. ఇంకా kakarakayapulusu చూసారుగా ఆ రకంగా చక్కగా ఉడుకుతుంది. మీరు కూడా అదే ప్రకారంగా చేసుకోండి. ఓకే.